ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి, మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం పులివెందుల నియోజకవర్గం నియోజకవర్గంలో మరియు పులివెందుల మున్సిపాలిటీలో అక్కడక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు, కొన్ని పలు అసాంఘిక కార్యక్రమాలపై కొన్ని విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కానీ, అధిష్టానం కానీ పులివెందుల నియోజకవర్గం కాదు, రాష్ట్రంలోనే రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపమని చెప్పి ఎటువంటి ప్రోత్సాహం లేకోకుండా ప్రజల శ్రేయస్సు కోసమే ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలియజేస్తా. ఎటువంటి వ్యసనాలకు పాలు పడిపోయి మీ వ్యసనాల ద్వారా జీవితాలు నాశనం చేసుకోవద్దని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మీ యొక్క ఏవైతే సమస్యలు ఉంటాయో వాటిని ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడూ ఓపెన్ చేసి ఉంటుంది. దానికి ప్రత్యేకంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు, అలాగే వారి తమ్ముడైనటువంటి జోగిరెడ్డి గారు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటారు. నియోజకవర్గంలోనే కాకుండా మున్సిపాలిటీలో పలు వార్డులలో మేము ఏర్పాటు చేసి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఏర్పరిచినటువంటి నాయకత్వము ఎప్పుడూ ప్రజలకు అందుబాటులోనే ఉన్నారు. కాబట్టి ఎక్కడ విమర్శలు చేసినా వాటిని తప్పుదోవ పట్టించడానికి మాత్రమే తప్ప కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కొంతమంది
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేక రకాల పార్టీలు ఉన్నాయి. రాజకీయం అనేది ఒక ప్రత్యేకమైనటువంటిది. ఈ రాజకీయ కోణంలో అనేక రకాల సంఘాలు, రకరకాల మనుషులు రాజకీయాల్లో ఉంటారు. అటువంటప్పుడు ఈ అసాంఘిక కార్యక్రమాల్లో భాగంగా ఓపెన్గా మాట్లాడితే ఈ జూదాల గురించి పూర్తిగా పులివెందుల్లో ఎక్కడ చూసినా విమర్శలకు కురిపిస్తూ ఉంది ఈ జూదాలు. కానీ ఈ దీంట్లో భాగంగానే జూదాలను కూడా కొంతమంది పెట్టుకోవాలని చెప్పేసి మా పేర్లను వాడుకొని అలాగే ఈ జూదాలను కూడా ఆడించడం వాస్తవం. కానీ ఈ జూదాలకు తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినప్పటి నుండే పైన అధిష్టానం కానీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవి గారు కూడా పూర్తి వ్యతిరేకత, ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి కఠిన చర్యలు తీసుకున్న పోలీసు వారు మాకు మేలే అని చెప్పేసి కూడా చెప్పేసినాడు. కాబట్టి బీటెక్ రవి గారికి కానీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ పులివెందుల్లో జరిగేటువంటి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధం లేదు. ఒకవేళ మాకు తెలియకుండా ఎవరైనా మా పేర్లు కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీల వర్యుల పేరు కానీ పార్టీ పేరు కానీ చెప్పుకొని ఏదైనా భయభ్రాంతి గురి చేసి అట్లాంటి సాంఘిక కార్యక్రమాలు చేసేటట్టుంటే పూర్తిగా పోలీస్ వ్యవస్థ ఉక్కుపాదం మోపమని తెలియపరుస్తూ ఉన్నాం. గతంలో కూడా మటకా బాగా ప్రబలింపబోయిందని చెప్పేసి పేపర్ కథనాలు మీ నుండి తెలియపరిస్తే పోలీసు వారు ఏ విధంగా అయితే కట్టడి చేసి మటకాను లేకుండా చేశారో అదే విధంగా ఇంకా ఏమైనా అరాచక సంఘ ఏదైతే ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయో వాటిని కూడా ఉక్కుపాదం మోపి పులివెందులను ప్రక్షాళన చేసి ఒక మంచి జీవన శైలి పులివెందుల్లో ప్రజలు స్వచ్ఛమైన పాలన అందించడానికి కూటమి ప్రభుత్వానికి పోలీసు వారు సహకరించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉండా. కాబట్టి ఎటువంటి అసాంఘిక కార్యక్రమానికి బీటెక్ రవి గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, మా నాయకత్వం కానీ, ఎవరే కూటమి ప్రభుత్వం కానీ సహకారం లేదు. ఒకవేళ మా పేర్లు వాడుకొని ఎవరైనా జరుపుతూ ఉంటే వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, కేవలం పులివెందుల మున్సిపాలిటీలో జరిగేటువంటి భవిష్యత్తు మున్సిపాలిటీ గెలిపే ధ్యేయంగా అందరూ కలిసి పనిచేయాలని, ప్రజల కోసమే మేము ఉన్నామని చెప్పి తెలియపరచడానికే ఈ మీడియా వేదిక తెలియపరుస్తూ, అసాంఘిక కార్యక్రమాలపై జరిగేటువంటి ఏ ఇటువంటి సమస్యలు మాపై బురద జల్లే కార్యక్రమం చల్లకోకుండా మేము తెలియపరచడం కోసం మరియు కూటమి ప్రభుత్వం పులివెందుల నియోజకవర్గంలో మున్సిపాలిటీ రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పనిచేయటానికి, ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలకు సేవ చేయటానికి ఉందని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారాగా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం.